కర్కాటక రాశి వారికి ఈ తెలుగు Ugadi పండగ ప్రారంభంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హి, హు, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు. వీరికి ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. ఎందుకనగా ఈ సంవత్సరం మంత్రివర్యులు కూడా శని భగవానుడే అవ్వడం వలన అందుకే వీరికి తృతీయంలో కేతువు, అష్టమంలో కుజుడు శని, భాగ్యంలో రవి శుక్ర రాహు సంచార స్థితి, రాజ్యంలో బుధుడు గురు సంచార స్థితి ఉండడం వలన స్వయం వృత్తులు, సేవారంగాలు, నీటితో కూడుకున్న వ్యాపార కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరిమణులు, పాల ఉత్పత్తులు, పెరుగు ఉత్పత్తులు, హోటల్ వ్యాపారాలు, స్వర్ణకారిత వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, అలాగనే గృహాలు భవనాలు నిర్మాణం చేసేటువంటి వారందరికీ కూడా చాలా అదృష్టం కలిసి వచ్చేటువంటి సంవత్సరం కూడా. కాకపోతే స్వల్పమైనటువంటి యంత్రాలతో, ఆయుధాలతో, కొరముట్లతో వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక వీలైనంత వరకు ఈ సంవత్సరము మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథుల ఎందున, పూర్ణిమ తిథి ఎందున జల ప్రయాణాలు, దూర ప్రయాణాలు, ముఖ్యమైన సభలు, సమావేశాలు వాయిదా వేసుకుని ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల ఉప్పును శనివారం పూట తులాభారం చేసుకొని ఆ ఉప్పుతో శివలింగ ఆకారాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క రుద్రుడి యొక్క మంత్రంతో, త్రయంబక మంత్రంతో, శని భగవాన్ యొక్క మూల మంత్రంతో సంపుటీకరణ చేసుకొని ఆ నీటితో ఉప్పును కరిగించి ప్రవహించే నీటిలో కలిపినట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి అద్భుతమైన జీవితం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి.